హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. పిల్లలు ఎప్పుడూ కూడా మనం ఇంట్లో ఎన్ని రకాల స్నాక్స్ చేసి పెట్టినా కానీ అవి తినడానికి అంతగా ఇష్టపడరు. ఎప్పుడు చూడు బయట ఫుడ్డే ఇష్టంగా తింటూ ఉంటారు. అలా కాకుండా ఇలా బయట ఫుడ్ని మర్చిపోయేలాగా ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఈ వీడియోలో అయితే ఎలాంటి సాస్లు, మయోనైజ్ ఏమీ యూజ్ చేయకుండా మనం ఈరోజు హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం పాలకూర తీసుకోవాలి. ఒక కట్ట పాలకూరను శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకోవాలి. అలాగే పుదీనా అండి, ఇది కూడా ఒక కట్ట తీసుకున్నాను. దీనిని కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఉల్లికాడలు కూడా తీసుకోవాలి. మీ దగ్గర ఉల్లికాడలు అందుబాటులో లేకపోతే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వాటిని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి పాలకూర వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పుదీనా ఎంతైతే తీసుకున్నామో దానికి కాస్త ఎక్కువగా పాలకూరను తీసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చిని తీసుకోవాలి. మీరు కారం ఎక్కువగా ఇష్టపడకపోతే ఒకటికి తీసుకోవచ్చు. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా రెండైతే సరిపోతాయి, మరీ ఎక్కువగా కూడా వేసుకుంటే అంతగా బాగోదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, ఎందుకంటే పాలకూర వేసుకుంటున్నాం కదా, ఎక్కువ ఉప్పుగా అనిపిస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎటువంటి వాటర్ కూడా వేసుకోకుండా దీనిని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆకుకూరల్లోనే వాటర్ ఉంటుంది కదా, మనం ఎలాంటి వాటర్ వాడకపోయినా చూస్తున్నారు కదా ఇది ఏ విధంగా ఉందో. అందువల్ల దీనికి అస్సలు వాటర్ అనేది వేసుకోకుండానే ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనం తయారు చేయడానికి స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఇవి కొంచెం ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్. అలాగే ఉల్లికాడలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే చీజ్ క్యూబ్స్ కూడా తీసుకోవాలండి. మనకి స్లైసెస్లా కూడా దొరుకుతాయి. మీకు ఏది అందుబాటులో దొరికితే దానిని తీసుకోవాలి. ఈ చీజ్ని అయితే చిన్నగా ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీనిని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దీనిలోకి మనం ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఇక్కడైతే నేను మొత్తం స్వీట్ కార్న్ అయితే తీసుకోలేదు, దీనిలో సగం వరకే తీసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ పదార్థాలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్వీట్ కార్న్ తీసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న చీజ్ని కూడా దీనిలో వేసుకోవాలి. మీరు మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చీజ్ అయితే నేను ఇంతకుముందు మీకు చూపించిన క్యూబ్స్ లాంటివి నాలుగైతే తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి మనం తరిగి పెట్టుకున్న ఉల్లికాడలను కూడా వేసుకోవాలి.
అర స్పూన్ మిరియాల పొడిని కూడా దీనిలో వేసుకోవాలి. ఇది మీరు కారం మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. అలాగే అర స్పూన్ ఓరిగానో కూడా వేసుకోవాలి. దీనిలోకి ఇంకా ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, ఇది కూడా మీ ఇష్టాన్ని బట్టి, అంటే పిల్లలు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదంటే తక్కువైనా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం దీనిలో అయితే ఏ విధమైన సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, మనకి చీజ్లోనే ఉంటుంది కదా, అది సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని దీనికి ఉన్న ఎడ్జెస్ అవి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నార్మల్ బ్రెడ్డే వాడుతున్నానండి. మీకు అందుబాటులో మీకు దొరికితే బ్రౌన్ బ్రెడ్ యూస్ చేసుకుంటే ఇంకా మంచిది. మాకైతే బ్రౌన్ బ్రెడ్ అయితే అసలు దొరకదండి, దాంతో నేను ఇలా ఈ నార్మల్ బ్రెడ్ తోటే తయారు చేస్తున్నాను. ఇలా బ్రెడ్కి చివర్లు అవి కట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్లా చేసి పెట్టుకున్నాం కదా ఈ పాలకూర పుదీనా పేస్ట్ని దీనిపైన అప్లై చేసుకోవాలి. బోలెడంత డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి తెచ్చుకునే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ల కంటే మనం ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నిటికీ కూడా ఈ పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా చీజ్ స్వీట్ కార్న్ మిక్స్, దానిని ఈ విధంగా పైన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఉల్లికాడలు అలాగే స్వీట్ కార్ను, చీజ్ ఇవి మాత్రమే వాడాను. మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా, అంటే క్యాప్సికమ్, క్యారెట్ తరుగు, అలాగే బీన్స్, ఇలా మీకు ఇష్టమైన, అలాగే మష్రూమ్స్ కూడా పెట్టుకోవచ్చండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కానీ పెట్టుకుని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మీరు బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వాడుకోవచ్చండి. నేను ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకోవాలి. ఇవి చేసుకునేటప్పుడు మనం స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలండి. ఇది అస్సలు హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. ఇలా మొత్తం అన్నీ కూడా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని మనం ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం అయితే అవసరం లేదు. మరి ఎక్కువసేపు ఉంచితే మనకి బ్రెడ్ అయితే మాడిపోతుంది. మనకి కింద వైపు బ్రెడ్ అయితే ఫ్రై అయ్యి అలాగే చీజ్ మెల్ట్ అయ్యే వరకు రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇలా చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇవి అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని సర్వ్ చేసుకోవడమే. స్వీట్ కార్న్ చీజీ డిస్క్స్ అయితే రెడీ అయిపోయినాయండి. చూస్తున్నారు కదా, మనం ఇందులో వాడిన పదార్థాలైనా ఈ రెసిపీ అయినా మన ఆరోగ్యానికి చాలా మంచిది.
ఎంతో హెల్తీగా ఎలాంటి సాస్లు అలాగే మైనోస్ ఇలాంటివి ఏమీ వాడకుండా మనం ఇంట్లోనే పిల్లలకి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అలాగే చాలా ఇష్టంగా తింటారు. ఇది పిల్లలైనా పెద్దలైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేదాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.